నిలదీస్తూ గట్టి మనం బాకీ పడ్డ ఈ మనమంతా కూడా ఆశిద్దాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన బాండ్ కూడా ఒకసారి అది కూడా చూపించండి మనం.
మోసానికి మారమైన చంద్రబాబు ఇచ్చిన
ఇవ్వలేకపోతే సంవత్సరం డిలే అయిపోయింది. మనకు ఇవ్వాల్సిన బాకీ రెడీగా ఉన్నాడు, అప్పున్నాడు, మన బాకీ ఉన్నాడు.
రాజుపాలెం మండల ప్రెసిడెంట్ జ్యోతి ప్రజ్వలనతో
అజయ్ రెడ్డి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
మన జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పెద్దలు శ్రీ
ఎక్స్-సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మాటలు విందాం.
మన నాయకులు మాట్లాడే మాటలు 20 నిమిషాలు. దానికి అనుసంధానంగా
చంద్రబాబు నాయుడు ఇచ్చిన మీరు రాష్ట్ర ప్రభుత్వం పెట్టి క్యూఆర్ కోడ్ లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది ఏమిటి? ఉచిత బస్సు ప్రయాణం అని 24 నుంచి ప్రారంభం. మీరు ఇచ్చిన వెబ్సైట్ ఇచ్చి ధన్యవాదములతో టీడీపీ అని రాసినాం. అనే కిందికి రా. మా పేరు
ప్రొద్దుటూరులో కూడా తిరుగుతున్నారు, తొలి అడుగు అని చెప్పి తిరుగుతున్నారు. ఏం పేరు? చంద్రబాబు నాయుడు వయసు ఎంత? 75. 75 సంవత్సరాల వయసులో తొలి అడుగు అంట. ఇది నాకు ఎట్లుందంటే ముసిలిముప్పున తొలి సమర్థ ఉన్నట్టుంది. ఇది ముసిలిముప్పున తొలి సమర్థ అయితే ఎట్లుంటుందో చంద్రబాబు నాయుడు తొలి అడుగు కూడా అంతే. 1978లో ఆయన రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. 50 సంవత్సరాలు కావస్తుంది, 45 ఏళ్ళు రాజశేఖర రెడ్డితో ప్రారంభమైంది. 2028లో జమిలీ ఎన్నికలు వచ్చి 28లో జరిగితే రాజశేఖర రెడ్డి అన్నతో ప్రారంభమైన చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రస్థానం తొలి అడుగు. 2028 జమిలీ ఎన్నికలు జరిగితే వారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి యొక్క చేతిలో పరాజయంతో పరిసమాప్తం. ఆడికి చంద్రబాబు నాయుడు కథ ఆడికి సమాప్తం. తొలి అడుగు అక్కడ పడింది అబ్బనితో, ఇక్కడ కొడుకుతో శుభం కార్డు పడుతుంది. ఇదే జరుగుతుంది. రాసి పెట్టుకోమని చెప్తానా, రాష్ట్ర వ్యాప్తంగా రాసి పెట్టుకోండి. చంద్రబాబు నాయుడు చెప్పిన మాట అందరు వింటారు. 10 రోజుల కింద నేను కూడా, వారం కింద నేను కూడా విన్నా, అన్న వాళ్ళు కూడా వింటారు.
వాళ్ళది విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఆ సమావేశంలో చెప్పినాడు, మనం బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చేసినాం, బ్రహ్మాండంగా సంక్షేమ పథకాలన్నీ ఇచ్చినాం, రాష్ట్రం అంతా సస్యశ్యామలం అయిపోయింది. అయితే చేసిన ఘనత మనం చెప్పుకోలేకపోయినాం, చెప్పుకోలేకపోయినాడంట ఆయన. ఆయన చెప్పుకోలేనివాడు. జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్పి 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 ప్రజల మనసు పాడు చేసి ఇప్పుడు వాళ్ళు గెలిచే పరిస్థితికి వచ్చినారు అన్నాడు. అన్నాడా? అంతేనా? మా జగనే అబద్ధాలు చెప్పేటట్టుకుంటే దీని అమ్మ జీవితం మేము ఇక్కడ కూర్చోంది, మా ఈ కర్మ మాకేం పట్టింది రా స్వయం మాకు. మేము అమరావతి అధికార పార్టీ ఎమ్మెల్యేలుగా అమరావతి వెళ్ళింది. మా జగన్ అబద్ధాలు చెప్పక, ఆ అబద్ధాలు చెప్పేది చేతగాక ఇదిగో మేము ఇట్టున్నాం. ఎంత ఆగిత్యం కాకపోతే చంద్రబాబు నాయుడు జగన్ అబద్ధాలు చెప్పేటోడమ్మా. సన్నబిల్లుని అడిగితే చెప్తారు, సన్నబిల్లుని అడిగితే చెప్తారు జగన్కి అబద్ధం చెప్పేది చేత కాదని. నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులను, ఇన్ని సమస్యలు పెట్టుకొని ఇన్ని ఇయ్యకుండా ప్రజలకు మోసం చేసి తగుదునమ్మా అని చెప్పి మీరు పద్దన్నే లేచి నీళ్లు పోసుకొని మీ ముఖానికి పౌడర్ వేసుకొని గంజి పెట్టే సొక్క వేసుకొని ఎడతిరుగుతారా మీరు? మీ ముఖానికి పౌడర్ పట్టించుకొని గంజి పెట్టి సొక్కా వేసుకొని ఊళ్ళో మీరు తిరుగుతారంటే అబ్బే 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 నాకైతే బాగానే బాగాలేదు, నాకు చాలా రోతగా ఉంది ఇది. మీరు గంజి పెట్టిన సొక్కా వేసుకొని ముఖానికి పౌడర్ పట్టించుకొని ఊర్లో తిరగాలంటే ఇది ఆ బోర్డు పెట్టినాము చూడి, ఇవన్నీ మీరు చేర్చే మీరు పొద్దుటూరులో తిరగండి. ఇంకా మళ్ళీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము ఫలానా అని చెప్పుకోవాలంటే, మేము ఫలానా నాయకుడికి సంబంధించిన తాలూకా అని చెప్పుకోవాలంటే మేము చెప్పుకోవచ్చు రా స్వామి, మేము చెప్పుకోవచ్చు జగనన్న మనుషులమని. కారణం పులి, పులిరాది పులి. గెలిచినా ఓడినా, గెలిచినా ఓడినా జగన్మోహన్ రెడ్డి సింహమే. ఏనుగు సచ్చినా బతికినా అది 10,000. పులిని బోన్లో పెట్టి అడవిలో ఏడ్చినా అది సింహమే. మేం చెప్పచ్చు జగన్ మనుషులమని. మీకేం అర్హత ఉంది ఆ చెప్పుకునేదాన్ని చంద్రబాబు నాయుడని, ఏం ముడిచినాడని? ఒక మాట చెప్తా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ మన నాయకుడి గురించి. వాళ్ళు ఏదో మన బోర్డు పెట్టుకొని ఆరు గెలిచినప్పుడు పవన్ తాలూకా మనుషులం, పవనేనా తాలూకా మనుషులం అని. ఇప్పుడు చెప్తాను, ఆ ప్రొద్దుటూరుని వేదిక చేసుకొని రాచమల్లనే ఈ జగన్ అభిమాని చెప్తా ఉన్నాడు, జగన్ అనుచరుడు చెప్తా ఉన్నాడు మీ అందరి మాటగా. విడిపోతే విడిపోతే ఓడిపోతామనే మీ గుండెకు భయాన్ని కలిగించిన మొగోడే జగన్ రా. మళ్ళా చెప్తానా, విడిపోతే ముగ్గురం ఓడిపోతాం, విడిపోతే ముగ్గురం ఓడిపోతాం. మీ గుండెకు భయాన్ని పరిచయం చేసినోడే జగన్. ఆ జగన్ తాలూకానే కాశమల్లు, ఆ జగన్ తాలూకానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఇట్లా యాడన్నా చెప్పుకోవాలంటే ఒక లీడర్కి ఇజ్జత్ ఉండాలా. మా లీడర్కి ఉంది, మీ లీడర్కి ఏముందయ్యా? తెల్లవారి లేచే వాడు వంశీ చెప్పినట్టు నోరు తెరిచే అబద్ధాలు, నోరు తెరిచే అబద్ధాలు, నోటికొచ్చిన అబద్ధమల్లా చెప్పినాడు. మీరు ఇష్టం ఏదైనా సరే, ఇది ఇచ్చా, ఇది ఇచ్చా, ఇది ఇచ్చా, ఇది ఇచ్చా, ఇది ఇచ్చా. కర్మకు అప్పుడు ఎవరైనా పొరపాటున నా చెల్లెలు ఏదైనా ఒక చెల్లెలు నిండు గర్భిణి, నెలలు నిండి నొప్పులు ఎక్కువై బాధపడతా ఉండి ఓటు రేపు ఉంటే ఆయమ్మ కూడా చంద్రబాబు నాయుడు చెప్పిండు, నాకు ఓటు వేయమ్మా, నీ నొప్పులు కూడా నేను తీసుకొని నేనే కంటానని బిడ్డను. అందరికీ నేను ఈ విషయాలన్నీ మనం జనంలోకి తీసుకుపోవాలా. 4 సంవత్సరాలు ఉంది, మనలో పట్టుదల ఉండాలా, ఒక కసి ఉండాలా, మన నాయకుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలనే సంకల్పం ఉండాలా మనలో. 2024లో మనకు జరిగిన అవమానానికి ప్రతీకారం ఇచ్చి తీరాలనే పట్టుదల మనలో ఉండాలా. నాకుంది తమ్ముళ్ళు చెల్లెళ్ళు, మీరు నమ్ముతారో నమ్మరో, బువ్వ పట్టుకుంటే చంద్రబాబు నాయుడే కనపస్తున్నాడు. ఎవరి ముఖం లేక చూసినా కూటమి నాయకులే కనపస్తున్నారు నాకు. నా మనసు ప్రతిరోజు రగులుతాంది. 24లో మనకు జరిగిన అవమానానికి ప్రతీకారం ప్రతీకారం అంటుంది నా మనస్సు. ఆ కసి మనలో ఉండాలా, మళ్ళీ మనం గెలవాలా, మన నాయకుడిని ముఖ్యమంత్రిగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు వాళ్ళు చేసిన అఘాయిత్యాలు ఏమైతే ఉన్నాయో అన్నిటికీ మనం సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఎప్పుడో 29లో ఎన్నికలు వస్తాయనుకుంటున్నారు, నేను అటు అనుకోవడం లే. 24లో మనకు జరిగినటువంటి బాధకు ప్రతీకారం తీర్చే స్థితికి నేను 29 అనుకోలే. రేపు సంవత్సరంలో స్థానిక సంస్థలు వస్తే 26 మార్చికి అయిపోతాయి, జూన్కి అయిపోతాయి. 26 సంవత్సరంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే 29 వరకు కూడా ఆగే పరిస్థితి లేదు నా మనస్సు. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా నా ఎన్నికల కంటే అత్యంత ప్రతిష్టాత్మకంగా మీ ఎన్నికలు తీసుకుంటా నేను.
ప్రతి సర్పంచ్ను గెలిపించడానికి ప్రయత్నం చేస్తా, ప్రతి ఎంపీటీసీని గెలిపించడానికి ప్రయత్నం చేస్తా, ప్రతి కౌన్సిలర్ను గెలిపించడానికి ప్రయత్నం చేస్తా. మున్సిపల్ పురపాలక సంఘం మీద భీమునిపల్లి లక్ష్మీదేవి ప్లేస్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడినే చైర్మన్గా కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తా. ఒక్క వార్డు మెంబర్ కూడా ఓడిపోకూడదు, ఒక్క సర్పంచ్ కూడా ఓడిపోకూడదు, ఒక్క ఎంపీటీసీ కూడా ఓడిపోకూడదు. జడ్పీటీసీ, మండలాధ్యక్షుడు, కౌన్సిలర్లు, చైర్మన్లు ఏ ఒక్కటి కూడా ఓడిపోకుండా గెలిపించేదానికోసం రాచమల్లనే మీ సోదరుడు నా ధనమేంది తల్లి, మీకోసం నా ప్రాణం ఇస్తా, నా ప్రాణం ఇస్తా మీకోసం. రేపు ఎన్నికలు వస్తే మీకు తెలుస్తుంది, అన్న నాలుక మీద మాటలు మాట్లాడినాడా లేకుంటే నాభి దగ్గర నుంచి వచ్చిన మాటలా అనేది రేపు ఎన్నికలు వస్తే మీకు అర్థమవుతుంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా స్థానిక సంస్థల ఎన్నికలను మనం తీసుకోవాలా. 24లో మనకు జరిగిన అవమానానికి ప్రతీకారం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాలకు చేసి తీరాల మనం. దీనికి మనకు తోడు కావాల్సింది ఎవరు? ప్రజలు. తోడు కావాల్సింది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ప్రజలు మనకు తోడైతారు. ఈ కూటమి ప్రభుత్వంలో ఏర్పడిన ఈ ప్రజా వ్యతిరేక విధానాల వలన ప్రజలు మనకు తోడైతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు సంఘటితంగా మనం పోరాటగలిగితే 24లో జరిగిన అవమానానికి ప్రతీకారం ఒక గొప్ప కానుక మన నాయకుడు జగన్మోహన్ రెడ్డికి స్థానిక సంస్థల విజయాన్ని మన నాయకుడికి అందించిన వాళ్ళం మనమైతాం. ప్రొద్దుటూరు మొదలుకుంటే ఇచ్చాపురం వరకు. దయచేసి మీరందరూ కూడా ప్రతిరోజు ప్రతిరోజు 26లో స్థానిక సంస్థలు గెలవడానికి కానీ, 29లో మనం శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో గెలవడానికి కానీ ఆ ప్రయత్నం చేసే దిశగా నేటి నుంచే మనం అడుగులు వేయాల్సిన పరిస్థితి ఉంది. పోయినప్పుడు నిదానంగా నిబ్బరంగా మనం చెప్పే ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఈ సంవత్సరంలో ఎలా మోసపోయినాం, ఎంత మోసపోయినాం అనేదంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎక్స్పీరియన్స్ అది. ఆ ఎక్స్పీరియన్స్ను మనం ప్రతిపక్ష పార్టీగా గుర్తు చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే సుపరిపాలన తొలి అడుగు చంద్రబాబు నాయుడు ఇప్పుడే చెప్పాడు. సుపరిపాలన అంట, తొలి అడుగు అంట. మా ప్రసాద్ రెడ్డి గారు కూడా చెప్పింది, తొలి సమర్థ అని చెప్పేది. 75 ఏళ్లలో తొలి సమర్థ మంచి కథ చెప్పినాడు. నిజంగా ఎంత దారుణం అంటే, నిజంగా నిలబడి అబద్ధాలు వేలు లక్షలు అబద్ధాలు ఏమాత్రం ముఖ కవలికల్లో తేడా లేకోకుండా ఎంత బాగా చెప్తాడో చూడండి చంద్రబాబు నాయుడు గారు.
ఆయనకే చెల్లింది. ఇది భారతదేశంలో దాదాపు 145 లక్షల కోట్ల మంది ఉన్నారు. అంతమందిలో చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా చూడవచ్చు. ఇటువంటి క్యారెక్టర్ ఎక్కడా ఉండదు, భారతదేశంలోనే ఎక్కడా ఉండదు క్యారెక్టర్. ఇటువంటి క్యారెక్టర్ మాత్రం మన ఆంధ్ర రాష్ట్రానికే దాపురించినాడు. ఈ ప్రభుత్వం ఏదో ఎన్నో రోజులు ఉండదు, ఖచ్చితంగా ఇది ఇంకొక సంవత్సరమో రెండేళ్ళో మూడేళ్ళో జంబ్లింగ్ జరిగితే ఇంకా ముందో ఈ ప్రభుత్వం పోతుంది అని ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రతి ఒక్కరూ లోకేష్ ఏదో రెడ్ బుక్ ఒకడే రాస్తానంటున్నాడు, మీరందరూ కూడా బ్లూ బుక్ తీయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అధికారులు తప్పు చేసినా, తెలుగుదేశం పార్టీ నాయకులు తప్పు చేసినా ఖచ్చితంగా నోట్ చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అంతకు అంతకు మనం ఖచ్చితంగా 2Oలో జగన్మోహన్ రెడ్డి గారు 2Oలో ఖచ్చితంగా మనం తీర్చుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. మీ తరఫున రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి, మేమందరం అయితేనేమి, అందరం కూడా మీ తరఫున అందరి తరఫున కూడా పోరాడడానికి మేమంతా కూడా ఉన్నాము. ఖచ్చితంగా కసి తీర్చుకునేదానికి మేమందరం కూడా రెడీగా ఉంటాము అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఆ అలక్ష్యము నిర్లక్ష్యం అనేది పక్కన పెట్టి మన కోసం, మన పార్టీ కోసం, మన భవిష్యత్ తరాల కోసం ఖచ్చితంగా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మన మనుగడ కోసం గెలవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మన ఉనికి కోసం గెలవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మన వల్ల మన వాళ్ళు రక్షించుకోవడం కోసం గెలవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలోనే మనము మన నాయకులు ఎంత ఇబ్బందులు పడినారో మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాము అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా మనం మన పార్టీని బాగా నిర్మించుకునే కార్యక్రమం చేస్తాం. ఒక్కసారి బాగా నిర్మించుకుంటే కొన్ని వందల సంవత్సరాలు పార్టీ నిలబడే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా.